ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఒకప్పుడు దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలకు రోల్ మోడల్ అండి. ఎందుకు రోల్ మోడల్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైనా కూడా చాలా పక్కాగా చేస్తుంది, ఏదైనా మచ్చ లేకుండా చేస్తుంది అనే పేరు దేశవ్యాప్తంగా కూడా ఉంది. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిదిలో గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు చేసిన తర్వాత దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు తొంగి చూసిందండి. దేశంలో ఏ రాష్ట్రం ఏర్పాటు చేయని సరికొత్త విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని ఎంతో గొప్పగా చెప్పుకున్నాయి దేశంలోని రాష్ట్రాలన్నీ. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ పరిపాలన ఎలా ఉందో కూడా గ్రౌండ్ లెవెల్లో తెలుసుకునేందుకు ప్రత్యేక బృందాలుగా వచ్చి కూడా తనిఖీలు చేసుకుని ఆ యొక్క విధి విధానాలు తెలుసుకుని రాష్ట్ర ప్రభుత్వాలు వెళ్ళాయి. కానీ దేశంలో ఎక్కడా కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ లాంటి శాఖను ఏర్పాటు చేయలేదు. దానికి కారణం ఏంటో తెలుసా మీకు? ఆ కారణం తెలిస్తే ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా, ఆంధ్రప్రదేశ్లోని డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులందరూ కూడా ఆశ్చర్యపోతారు. చేసిన తప్పుకి రాష్ట్రంలోని సీనియర్ ఐఏఎస్లు గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కూడా ముక్కును వేలేసుకుంటుంది. ఇప్పుడు ఇదే దేశవ్యాప్తంగా హాట్ టాపిక్. చాలామందికి తెలియకపోవచ్చు, అధికారులకు తెలియకపోవచ్చు, సివిల్ సర్వీస్ ఆఫీసర్లకు తెలియకపోవచ్చు. ఒక్కసారి మీ మీ స్నేహితులు, సన్నిహితులు ఇతర రాష్ట్రాల్లో ఉండి ఉంటే గనక ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ కోసం మీ మీ రాష్ట్రంలో ఏమనుకుంటున్నారో కాస్త చెబుతారా అని అని అడిగితే ఖచ్చితంగా భయంకరమైన నిజాలు చెప్తారు. అవేంటో మీకు తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే ens live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్నప్పుడే మరొకరికి షేర్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం తప్పు చేసింది, గవర్నర్ పేషి ఏం తప్పు చేసింది, ఆర్టికల్ త్రీ జీరో నైన్ను రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు వైలేట్ చేయాల్సి వచ్చింది, రూల్ ట్వంటీ ఎయిట్ని ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది, అసలు ఎందుకు పక్కన పెట్టింది, దానికి గల కారణాలు ఏంటో తెలిస్తే మీకు కూడా మైండ్ బ్లాక్ అయిపోతుందండి. ఎస్, నిజం. ఇప్పుడు ఇది దేశంలో అత్యంత హాట్ టాపిక్గా నడుస్తుంది. నేను కూడా విన్నప్పుడు ఏదో అనుకున్నా, కానీ ఇద్దరు ముగ్గురు కేంద్ర ప్రభుత్వ శాఖల అధికారుల దగ్గర ఈ విషయాన్ని ప్రస్తావించినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ వాదిగా, ఆంధ్రప్రదేశ్లోని మీడియాగా మేము కూడా కాస్త చిన్నబుచ్చుకోవాల్సిన దుస్థితి కూడా ఏర్పడింది. దానికి గల కారణం ఒకటే, అది గ్రామ వార్డు సచివాలయ శాఖ. వాళ్ళు చెప్పిన మాట మాకు కూడా చురకలు అంటించాయండి. ఎందుకు చురకలు అంటించాయంటే, ఈరోజు నేను విశాఖపట్నంలో ప్రముఖ కేంద్ర ప్రభుత్వ సంస్థల యొక్క అధికారులను, ఇద్దరు ముగ్గురు అధికారులను కలిశాను ఒక కార్యక్రమంలో. సరదాగా నాకు ఒక చిన్న బ్యాడ్ హ్యాబిట్ ఉందండి. ఎక్కడైనా ఏ రాష్ట్ర ప్రభుత్వంలో అయినా సరైన పరిపాలనా విధానం ఉంటే ఆ యొక్క పరిపాలనా విధానం కోసం పక్క రాష్ట్రాల అధికారులు ఏ విధంగా మాట్లాడుతున్నారు, దానిపై దేశవ్యాప్తంగా ఎలాంటి చర్చ జరుగుతుందనే కుతూహలంతో నేను అధికారులను దానికి సంబంధించిన పరిపాలనకు సంబంధించిన విషయాలపై ప్రశ్నలు వేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి వాళ్ళు కూడా మంచి సమాధానాలు చెప్తారు. ఈరోజు కూడా మాకు వాళ్ళు చెప్పిన సమాధానం ఒక రకంగా కళ్ళు తెరిపించింది. వాళ్ళు మాకు ఒకటే మాట చెప్పారండి. ఏం చెప్పారో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో మెయిన్ స్ట్రీమ్ మీడియా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని ఏ ఒక్కరూ కూడా ఎత్తి చూపలేదు. గత ప్రభుత్వంలో కూడా రాయలేదు, ఈ ప్రభుత్వంలో కూడా ఎవరూ రాయలేదు. అసలు ఒక ప్రభుత్వం చేసిన తప్పుపై మరొక ప్రభుత్వం, అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం పది మంది మంత్రులతో కూడిన ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీని వేసిందంటే అక్కడ ఆ యొక్క రాష్ట్రంలోని అధికారులు, ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, డైరెక్టర్లు, కమిషనర్లు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారు, ఉద్యోగుల పట్ల ఎంత అన్యాయంగా వ్యవహరించారో మేము చెప్పాల్సిన పని లేదు. అది క్యాబినెట్ సబ్ కమిటీ చేసిన రాష్ట్ర ప్రభుత్వమే అందరికీ తెలిసేలా చేసిందని చెప్పడంతో ఒక్కసారిగా మాకు గుండెలు జల్లుమన్నాయండి. ఎస్, ఎందుకన్నాయంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి గ్రామ వార్డు సచివాలయ శాఖ పనిచేయడం ప్రారంభించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలా రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖను యొక్క పనితీరును చూసి మెచ్చుకొని ఇలాంటి వ్యవస్థను మా రాష్ట్రంలో కూడా మేము ఏర్పాటు చేయాలని చెప్పి అధ్యయనం చేసి మరీ వెళ్ళాయి. అప్పుడు దేశం మొత్తం తొంగి చూస్తే ఇప్పుడు కూడా తొంగి చూస్తుంది. ఎలా తొంగి చూస్తుంది? ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ లాంటి శాఖను ఏర్పాటు చేయాలి, కానీ అలాంటి తేడా పరిపాలనను article three zero nine violate చేసిన విధానాన్ని, కాగు తప్పు పట్టిన విధానాన్ని, ఉద్యోగులకు సర్వీస్ రూల్స్ అమలు చేయని విధానాన్ని, ఉద్యోగులకు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వని విధానాన్ని, ఉద్యోగులకు పి పిఆర్సీ పే స్కేల్ అమలు చేయలేని విధానాన్ని, పే స్కేల్ రివైజ్ చేయని విధానాన్ని మనం ఎక్కడా అమలు చేయకూడదు. అలా అమలు చేస్తే మనల్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చూసినట్టుగానే ప్రజలు భావిస్తారని చెప్పిన మాట నిజంగా ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ వాదిగా నాకు కూడా చిన్నతనంగానే అనిపించిందండి. ఎందుకు చిన్నతనంగా అనిపించింది? దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఎక్కడా కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వ శాఖ ఏర్పాటు చేసినప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వ శాఖ యొక్క ఉద్యోగులకు సర్వీస్ రూల్స్ లేకుండా ఐదున్నరేళ్ళు ఆరున్నర ఏళ్ళు గడపడం అంటే అది ఒక రకంగా గిన్నిస్ రికార్డ్ అని చెప్పాలి. ఒకటి ఎరా ప్రమోషన్లు ఇచ్చారు, అవి ఏ రకంగా ఇచ్చారో కూడా దానికి క్లారిటీ లేదు. ఆ క్లారిటీ లేని విధానాన్ని మొత్తం అంతా కూడా ఆర్థికపరమైన అంశాలను చుట్టుముట్టి మాకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించడం, అట్ the same time మహిళా పోలీసులను పోలీస్ శాఖ ద్వారా రిక్రూట్మెంట్ చేసి ఇదే పోలీస్ శాఖపై మళ్ళీ ఇదే విధానాలపై కోర్టులో కేసులు వేస్తే ఈ కోర్టు కేసులకు ఈ విధానానికి రిక్రూట్మెంట్కి మహిళా పోలీసులకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే ఎఫిడవిట్ జారీ చేయడాన్ని, ఎఫిడవిట్ కోర్టుకు హైకోర్టుకు సమర్పించడాన్ని ఏ రకంగా ఆలోచించాలో రాష్ట్రంలో ఉన్న సీనియర్ ఐఏఎస్లు, సీనియర్ ఐపీఎస్లు కూడా ఒక్కసారి మననం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకు ఉంది అంటున్నామంటే దేశంలోనే అత్యున్నత పదవి, అత్యున్నత ఉద్యోగం, అత్యున్నత స్థానం ఐఏఎస్ అండి. ఐఏఎస్ అంటే పరిపాలనకు మారుపేరు. అలాంటి ఐఏఎస్లు అత్యధికంగా ఉన్న రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలోనే ఒక కీర్తి సాధించింది. అంటే ఎక్కువ మంది ఐఏఎస్లు ఉంటే ఆ రాష్ట్రంలో మంచి పరిపాలన సాగుతుంది, మంచి అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, ఉద్యోగులకు ఉద్యోగులకు రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా ఉద్యోగులకు వస్తాయి, తద్వారా ప్రజలకు సేవలు అందుతాయని చెప్పి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ఇరవై ఎనిమిది రాష్ట్ర ప్రభుత్వాలు, ఎనిమిది కేంద్ర ప్రాంత ప్రభుత్వాలు కూడా ఆలోచన చేస్తున్నాయి. అలాంటి సమయంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసిందండి? గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలకు చేయాల్సిన సర్వీస్ ప్రొబేషన్ను రెండు సంవత్సరాల తొమ్మిది నెలలకు చేసింది. అక్కడ తొలి తప్పు. దానికి కూడా ఆర్థికపరమైన అంశాన్ని జోడించింది. రెండున్నర రెండు సంవత్సరాల తొమ్మిది నెలలకు సర్వీస్ రెగ్యులైజేషన్ చేసిన తర్వాత వెంటనే రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. అవి ఇవ్వకుండా ఉద్యోగులను బెదిరించి మీకు ఉద్యోగాలు రెగ్యులర్ చేయడమే ఎక్కువ అన్నట్టుగా ఇతర వ్యక్తుల చేత, ప్రైవేట్ వ్యక్తుల చేత ప్రచారం వచ్చేలా చేయడంలో వచ్చి చేసినా కూడా దాన్ని ఖండించడంలో గత ప్రభుత్వం చేసింది రెండో తప్పు. ఇక ఏ ప్రభుత్వం శాఖలో అయితే ఉద్యోగులు నియామకాలు చేశారో ఆ ప్రభుత్వ శాఖలోని సర్వీస్ రూల్స్, ప్రమోషన్ ఛానళ్ళు, నోషనల్ ఇంక్రిమెంట్లు, తర్వాత సాధారణ ఇంక్రిమెంట్లు, పిఆర్సీ పే స్కేల్ అమలు చేయకపోవడం అది మూడవ తప్పు. ఇన్ని రకాల తప్పుల మీద తప్పులు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆరున్నరేళ్లుగా ఉద్యోగులను గాల్లో పెట్టి వాళ్ళకి ఎలాంటి పదోన్నతి లేకుండా వాళ్ళ యొక్క సర్వీసును మొత్తం కిల్ చేయడం ఐదో తప్పు. ఇలా తప్పులపై తప్పులు చేసుకుంటూ వస్తే దేశంలోని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలా కనిపిస్తుందండి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిపాలన ఏ రకంగా కనిపిస్తుంది అంటే ఇక్కడ ఐఏఎస్లు ఉన్నా కూడా రాజ్యాంగానికి విలువ లేదు. గవర్నర్ వ్యవస్థ ఉన్నా కూడా ఆర్టికల్ త్రీ జీరో నైన్కి ఏకైక అధిపతి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి, రాజ్యాంగ ప్రతినిధి గవర్నర్ ఉన్నా కూడా ఆర్టికల్ త్రీ జీరో నైన్ విషయంలో వైలేషన్ జరుగుతుందని అంటే ఇక్కడ పరిపాలన ఏ రకంగా సాగుతుందనే విషయాన్ని మనం చెప్పాల్సిన పని లేదండి. ఇప్పుడు దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కూడా చర్చించుకుంటున్నాయి. ఇటీవల కాలంలో గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు పరిపాలనకు సంబంధించిన వాట్సాప్ గ్రూపులు, అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చిన విధానం చాలామందికి సాధారణ ఆందోళనగానే కనిపించింది. కానీ ఇప్పుడు ఆ యొక్క విషయం రాష్ట్ర ప్రభుత్వంలోని ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్ని కూడా కదిలించింది. అంతేకాదు, రాష్ట్రంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల ప్రభుత్వాలను కూడా ఆలోచింపజేసింది. రేపొద్దున్న మనం కూడా ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో ఇలా చేస్తే, ఉద్యోగులు అధికారిక వాట్సాప్ గ్రూపుల్లో నుంచి, సామాజిక మాధ్యమాల నుంచి బయటకు వచ్చేస్తే వాళ్ళకి మన దిశానిర్దేశం ఏ రకంగా చేస్తామనే విధానంలో కంగారు పడింది అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ స్థాయిలో తప్పు చేసిందనే విషయాన్ని ఒక్కసారి ఐఏఎస్ అధికారులు మననం చేసుకోవాల్సి ఉంది. అసలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వాన్ని వారికి రావాల్సిన, వారికి చెందాల్సిన రాజ్యాంగబద్ధమైన ప్రయోజనాలను ఎందుకు ఇవ్వకుండా చేసింది? అసలు దేహి అని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు అడుక్కోవాలి? రాష్ట్ర ప్రభుత్వంపై ప్రభుత్వ ఉద్యోగులకి ఎందుకు వ్యతిరేకత ఏర్పడుతుందనే విషయాన్ని ఎంతమంది సీనియర్ ఐఏఎస్లు ఉన్నా కూడా ఏ ఒక్క ఐఏఎస్ కూడా ఆలోచన చేయలేదంటే ఈ లెక్కన ఇక్కడ ఐఏఎస్ అధికారులు ఏ రకంగా పనిచేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది అనే విషయంపై రాష్ట్రాలు చర్చోపచర్చలుగా చేయడం కూడా ఇప్పుడు తెర వెనుక జరుగుతున్న విషయాల్లో ఒకటైతే, తెరపై వెనుక జరుగుతున్న విషయాలు మరొకటైతే, ఉద్యోగులు చేస్తున్న ఆందోళన ఇంకొకటైతే, సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న వీడియోలు, పలు youtube ఛానల్ ద్వారా పలు వైరల్ అవుతున్న వీడియోలు కూడా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కూడా కదిలింప చేస్తున్నాయి. ఎందుకు కదిలింప చేస్తున్నాయి? గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ విధంగా జరిగింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మరో రకంగా జరుగుతుంది. అసలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయోజనాలు ఇవ్వకుండా ఎందుకు అంత తాత్సారం చేస్తుంది? ఎందుకు దేహి అని అడుక్కునేలా చేస్తుంది? అడుక్కున్నా కూడా వారిపై, ఉద్యోగులపై ఎందుకు వేధింపులు చేస్తుంది? సెకండ్ సాటర్డేలు, సండేల విషయంలో కూడా ఎందుకు ప్రత్యేకమైన విధులు ఏర్పాటు చేసి వాళ్ళని మానసిక వేదనకు గురి చేస్తుందనే అంశం కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా హాట్ టాపిక్ అవుతుంది. చాలామంది అనుకోవచ్చు, వీడియోల కోసం ఏవేవో కార్యక్రమాలు చేస్తున్నారండి, ఏవేవో వీడియోలు చేస్తున్నారని చెప్పి చాలామందికి ఇక్కడ అధికారులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న సీనియర్ ఐఏఎస్లకు కానీ అనుమానం రావచ్చు.
అనుమానం వచ్చిన ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏం జరుగుతోంది, ప్రభుత్వ పరిపాలన ఎందుకు గాడి తప్పింది, ప్రభుత్వంపై ఉద్యోగులకు ఎందుకు వ్యతిరేకత వచ్చింది, ఒక ప్రభుత్వ శాఖలోని సిబ్బంది మొత్తం అంత అందరూ కూడా అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి ఎందుకు బయటకు రావాల్సి వచ్చిందనే విషయం ఎందుకు రాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో చర్చ జరుగుతుందని చెప్పి మీ మీ సహచరులను అడిగితే వాళ్ళు చెప్పే విషయాలు మీకు కూడా మైండ్ బ్లోయింగ్ అవుతాయి. విషయాలు చెప్పిన తర్వాత అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇతర రాష్ట్రాల వద్ద తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అసలు ఒక దేశానికే రోల్ మోడల్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిపాలన ఇప్పుడు ఒక గ్రామ వార్డు సచివాలయ శాఖ విధానంలోనే ఎందుకు తలదించుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందండి? దానికి గల కారణం గత ప్రభుత్వం, గత ప్రభుత్వ విధానాలు. గత ప్రభుత్వ విధానాలు చేసిన తప్పులను అధికారంలోకి వచ్చిన మరో ప్రభుత్వం కూడా దానిని ప్రక్షాళన చేయవచ్చు. ఎందుకు ప్రక్షాళన చేయవచ్చు? అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం వాళ్ళ జోబులో డబ్బులు ఇవ్వదు, ఐఏఎస్ అధికారులు జోబులో డబ్బులు ఇవ్వదు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మరియు రాజ్యసభ సభ్యులు వాళ్ళకు వచ్చిన జీతంలో నుంచి డబ్బులు కూడా, వాళ్ళకి వచ్చిన ప్రయోజనాల నుంచి వచ్చిన డబ్బులు కూడా తీసి ఉద్యోగులకి ఇవ్వదండి. ఉద్యోగులకంటూ రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగం కల్పించిన విధి విధానం ద్వారా కొంత నిధి ఉంటుంది. ప్రజల ద్వారా వచ్చిన పన్నులు, ప్రజలు అధికారుల ద్వారా వసూలు చేసిన ఇన్కమ్ ట్యాక్సులు మళ్ళీ అధికారులకే జీతాలుగాను ప్రయోజనాలుగాను ఇస్తారు. అలా ఇచ్చే క్రమంలో కూడా ప్రభుత్వం ఉద్యోగులను క్షోభ పెట్టి, మనసును బాధ పెట్టి, కడుపు మంట పెట్టి ఇవ్వడం ద్వారా ప్రభుత్వాలు ఏం సాధిస్తాయి? ఇదిగో ఇప్పుడు పక్క రాష్ట్రాలు రా మన రాష్ట్రంపై చర్చించుకునే విధానాన్ని, తప్పుడు విధానాన్ని, తప్పుడు మాటలను చర్చించుకునే విధానంగా చేస్తున్నాయంటే అది రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర పరిపాలనకు, రాష్ట్ర ప్రభుత్వ సిఎస్కు, ఇతర ప్రభుత్వ శాఖల్లోని ప్రిన్సిపల్ సెక్రటరీలకు, కమిషనర్లకు, డైరెక్టర్లకు ఎంత చిన్నతనమో ఒక్కసారి ఏ ఒక్క అధికారాన్ని సరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, E N S national news agency, E N S live ఛానల్లో వచ్చే వీడియోలను ప్రతి ఒక్కరూ కూడా మొదటి నుంచి ఆఖరి వరకు చూస్తే ఏం జరుగుతోంది, రాష్ట్రంలో ఏం జరుగుతోంది, గ్రామ వార్డు సచివాలయ శాఖ విషయంలో ఏం జరుగుతుంది, గ్రౌండ్ లెవెల్లో తీసుకున్న ఇన్ఫర్మేషన్ మాత్రమే మేము అందరికీ షేర్ చేస్తున్నాము. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ఏం జరుగుతోంది, ప్రజల మధ్య ఏం జరుగుతోంది, సమాజంలో ఏం జరుగుతుంది అనే విషయాలను కూలంకుషంగా చర్చించి న్యాయ నిపుణులతో చర్చించి మరీ ఈ వీడియోలు చేస్తున్నాం. ఇక్కడ మేము చేస్తున్న ఈ వీడియోలు చాలామందికి నచ్చడం లేదు. నచ్చడం నచ్చకపోవడం అనేది వాళ్ళ విషయం, వాళ్ళ కర్మ. మాకు కావాల్సిందల్లా ఒకటే, రాష్ట్రానికి గౌరవం దక్కాలి, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనకు గౌరవం దక్కాలి. రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల యొక్క ప్రయోజనాలకు భంగం వాటిల్లకూడదు. వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా article three zero nine Andhra Pradesh state subordinate service rules ప్రకారం రావాల్సిన విధి విధానాలు అమలు కావాలి.
ప్రయోజనాలు అమలు కావాలి. ఆర్టికల్ త్రీ జీరో నైన్లోని రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఆధారంగా ఉద్యోగులకు పదోన్నతులకు రావాలి. అదొక్కటే మా యొక్క లక్ష్యం. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వాదిగా ఆంధ్రప్రదేశ్లోని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్న one of the one of the పర్సన్గా మేము కూడా చెప్పదలుచుకున్నది ఇదే. అందుకే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి ప్రారంభమైన గ్రామ వార్డు సచివాలయ శాఖ మీద ఏ మీడియా, ఇంగ్లీష్ మీడియా కానీ, హిందీ మీడియా కానీ, తెలుగు మీడియా కానీ, స్టేట్ లెవెల్ మీడియా కానీ, నేషనల్ లెవెల్ మీడియా కానీ, స్థానిక మీడియా కానీ ఎవరు చేపట్టలేని విధానాన్ని, ఎవరు తొంగి చూడని అంశాలను ఈరోజు దినపత్రిక E N S national news agency, E N S live channel ground లెవెల్లో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ, ఎప్పటికప్పుడు దానిపై విశ్లేషణ చేస్తూ, ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఆ యొక్క సమస్త సమాచారాన్ని పూర్తిగా ప్రజలకు, ఉద్యోగులకు, అటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేసే విధంగా వీడియోలు చేయడానికి ఏకైక కారణం కూడా అదే. ఇప్పుడు వరుసగా మేము చేస్తున్న వీడియోలు రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయ శాఖలోని లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులు సుమారు, అందులో కొంతమంది ఉద్యోగులు వేరువేరు ఉద్యోగులు వచ్చిపోతే ఉన్న లక్ష ఇరవై ఇరవై వేల మంది, లక్ష పదిహేను వేల మంది ఉద్యోగుల్లో కనీసం పది శాతం మంది ఉద్యోగులను కూడా కదిలించలేదు. ఎందుకు కదిలించలేదు? అందరికీ కూడా ఒకటే ధ్యాస, ఎవరికైనా పదోన్నతులు ఇస్తే మనకు ఇస్తారులే, ఎవరికైనా ప్రయోజనం వస్తే మనకే వస్తుందిలే, ఇప్పుడు పక్కోళ్ళకి రాలేదు కాబట్టి మనకే రాలేదు అని అనుకుంటున్నారా తప్ప రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ జీరో నైన్ రాష్ట్ర ప్రభుత్వం వైలేట్ చేస్తుంది. గవర్నర్ అధిపతిగా ఉన్న ఆర్టికల్ త్రీ జీరో త్రీ జీరో నైన్ను గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో అమలు చేయడం లేదు. రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ను అమలు చేయడం లేదు. మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వట్లేదు, ప్రమోషన్ ఛానల్ ఇవ్వట్లేదు, పీఆర్సీ బెనిఫిట్లు ఇవ్వట్లేదు, సర్వీస్ రూల్స్ని అమలు చేయట్లేదని ఒక్క ఉద్యోగి కూడా ప్రశ్నించడం లేదు. ఎందుకు ప్రశ్నించడం లేదంటే గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు అధికారులు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులను, స్కూల్లో చిన్నపిల్లలను హెచ్ఎంలు, స్కూల్ టీచర్లు బెదిరిస్తారు కదా, మాట్లాడితే మీకు టీసీ ఇచ్చి పంపించేస్తాం, మిమ్మల్ని డీబార్ చేస్తాం, మిమ్మల్ని ఎగ్జామ్ రాయనము, హాల్ టికెట్ ఇవ్వము అని చెప్పి బెదిరిస్తారు కదా. అలా బెదిరింపు విద్యార్థుల్లో మార్పు కారణమైతే గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల్లో అధికారులు బెదిరించే ధోరణి ఇక్కడ వేధింపులు, మహిళా ఉద్యోగులకు వేధింపులు, లైంగిక వేధింపులు, డోర్ టు డోర్ సర్వేలకు వెళ్ళినప్పుడు, door to door pension distribute చేసినప్పుడు వెళ్తే కొంతమంది కామాంధులు కూడా మహిళా ఉద్యోగులపై అగాత్యాలు చేయడానికి గల కారణాలు కూడా అవుతున్నాయి. అప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్య కూడా తీసుకోలేదు. పైపెచ్చు రాష్ట్ర ప్రభుత్వంలోని ఉద్యోగులందరూ కూడా వెళ్ళి మాకు రావాల్సిన ప్రయోజనాలన్నీ మాకు ఇవ్వాలంటే చూస్తాం చేస్తాం అంటున్నారు. అసలు చూస్తాం చేస్తాం అనే మాట ఎందుకు వస్తుంది?
వీళ్ళందరూ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు కొంపదీసి రెగ్యులర్ ఉద్యోగులు కాదా? ఇతర మాతృశాఖల్లో వీళ్ళ నియామకాలు చేయలేదా? వీళ్ళ తలక నియామకాలన్నీ కూడా తేడాగా జరిగాయా? అలా తేడాగా జరగడం వల్లనే రాష్ట్ర ప్రభుత్వం కూడా తేడాగా వ్యవహరించి వీళ్ళకి రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా పూర్తిగా తుంగలోకి తొక్కిందా? దానికి కూడా సమాధానం రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వంలోని గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఏదైతే పంతొమ్మిది డిపార్ట్మెంట్లు ఉన్నారో, పంతొమ్మిది పంతొమ్మిది మంది సిబ్బంది ఉన్నారో ఆ యొక్క సిబ్బంది యొక్క ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు చెప్పాలి, కమిషనర్లు చెప్పాలి, డైరెక్టర్లు చెప్పాలి. అంతకంటే ముందుగా అన్ని శాఖలను కలగలిపి దానికి ఒక శాఖగా పేరు పెట్టిన గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ చెప్పాల్సి ఉంది. కానీ ఇక్కడ ఎందుకు మాట్లాడట్లేదు ఎవరు కూడా? రాష్ట్ర ప్రభుత్వం చేయమన్న పనులన్నీ కూడా ఐఏఎస్ అధికారుల దగ్గరుండి చేయించున్నప్పుడు ఇదే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లో ఉన్న రాష్ట్ర ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు ఎందుకు కల్పించట్లేదంటే మళ్ళీ ఆ ఒక్కటి అడక్కండి. ఎందుకు అడగకూడదు? రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేయొచ్చు, ఐఏఎస్ అధికారులు తప్పు చేయొచ్చు, ఐపీఎస్ అధికారులు తప్పు చేయొచ్చు, రాష్ట్ర పరిపాలన తప్పు చేయొచ్చు, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తప్పు చేయొచ్చు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తప్పు చేయొచ్చు, సిఎస్ పేషీ తప్పు చేయొచ్చు, ఆఖరికి గవర్నర్ పేషీ కూడా ఈ తప్పులన్నీ కూడా చూసి అలా ఊరుకుండిపోవచ్చు. కానీ మీడియా ప్రశ్నించకూడదా? ఇదే శాఖలో ఉన్న ఉద్యోగులు తిరగబడి మాకు రావాల్సిన ప్రయోజనాలు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి అడగకూడదా? రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా ఇవ్వాల్సిన ప్రయోజనాలను ఉద్యోగులు దేహి అని అడుక్కుంటే ఇవ్వడం ఏమిటి? ఈ యొక్క విధానంలో మార్పు రావాలి. ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ కూడా అదే. రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పు ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన తప్పు మన రాష్ట్ర ప్రభుత్వాల్లో జరగకూడదు. అలా జరిగితే మమ్మల్ని కూడా మన రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాల్ని ప్రభుత్వ ఉద్యోగులు చాలా దారుణంగా చూస్తారు. అక్కడ కూడా ఉద్యోగుల్లో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. అలా ఏర్పాటైన కారణంగానే ఏ ఒక్క ప్రభుత్వం కూడా పట్టుమని రెండు టర్ములు కానీ మూడు టర్ములు కానీ ఉండకపోవడానికి కారణం కూడా ప్రభుత్వంపై ఉద్యోగులకు వ్యతిరేకత ఏర్పడ ఏర్పడటమే అనే విషయం చాలా తీవ్రంగా చర్చ జరుగుతుందండి. ఈ విషయాలన్నీ కూడా నాకు ఈరోజు ఇద్దరు ముగ్గురు కేంద్ర ప్రభుత్వ శాఖల్లోని సంబంధించిన కొంతమంది ముఖ్య అధికారులను కొంతమంది అధికారులతో ప్రస్తావించినప్పుడు వచ్చిన ఈ సమాధానం నాకు నిజంగా చాలా చిన్నతనం అనిపించింది. వాళ్ళు ఒక మాట చెప్పారు, రాష్ట్రంలో మీడియా ప్రభుత్వం తప్పు చేసినా, ప్రజలు తప్పు చేసినా, పాలకులు తప్పు చేసినా, అధికారులు తప్పు చేసినా ఎత్తి చూపించాలి. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో జరుగుతున్న అన్యాయంపై రాష్ట్రంలో ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు స్థానిక media, national media, state media కూడా మొత్తం ఏం జరుగుతుందో లోతుగా పరిశోధన చేసి వాస్తవాలు వార్తలుగా రాసి ఉంటే నిజంగా ప్రభుత్వానికి బుద్ధి వచ్చి ఉండేది, ప్రభుత్వం చేసిన తప్పు ఏంటో తెలిసేది, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఐఏఎస్లు, సీనియర్ ఐఏఎస్లు చేసిన తప్పు ఏంటో జరిగే తెలిసేది, ఆర్టికల్ త్రీ జీరో నైన్కి వ్యతిరేకంగా ఎందుకు పనిచేస్తున్నారో తెలిసేది. ఈ Article three zero nine Andhra Pradesh state subordinate service రూల్స్ను గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అమలు చేయడం లేదో రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసి వచ్చేదని చెప్పి అని అన్నప్పుడు నిజంగా ఒళ్ళు చచ్చిపోయింది. అయితే ఇక్కడ మేము దర్జాగా కాలర్ ఎగరేసామండి వాళ్ళ ముందు. వాళ్ళకి మన యొక్క youtube ఛానల్ విషయాలన్నీ కూడా నేను చూపించాను. మనం నెల రోజులుగా ఎన్ని ఆర్టికల్స్ అయితే ఇస్తున్నామో ఆ ఆర్టికల్స్ అన్నీ కూడా నేను చూపించాను. లక్కీగా ఇక్కడ ఇంకొక ప్రయోజనం కూడా youtube ద్వారా నాకు సిద్ధించిందండి. ఎందుకు సిద్ధించిందంటే మనం చేస్తున్న వీడియోలన్నీ కూడా తెలుగులో, కానీ ఇప్పుడు రీసెంట్గా youtube వాయిస్ ట్రాన్స్లేషన్ కూడా ఆప్షన్ అందుబాటులో తెచ్చింది. చాలామంది అధికారులకు, ఐఏఎస్ అధికారులకు కానీ ఇతర రాష్ట్రాల అధికారులకు కానీ ఇంగ్లీష్ వస్తుంది కానీ మన తెలుగు రాదు. అలాంటి సందర్భంలో ఈ తెలుగు ట్రాన్స్లేషన్ వీడియోస్ చాలా కీలక భూమిక పోషించేయండి. మనం చేస్తున్న వీడియోలన్నీ కూడా ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయ్యే వాళ్ళు ఆలకించిన విధానం ఉందో చూశారు. వాళ్ళు నిజంగా మనల్ని మీరు గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ చేసి రిపోర్టింగ్ చేస్తున్నారు, మీలాగా మిగిలిన మీడియా కూడా చెయ్యాలి అని అన్నప్పుడు మాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నేను మీకు చెప్పాను, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ప్రయోజనం జరిగినా, వాళ్ళ విషయంలో ఎప్పుడైనా మేలుకొలుపు జరిగినా, మెప్పు పొందినా కూడా అది మీ వల్లే జరుగుతుంది, మీ వల్లే మాకు సిద్ధిస్తుందని చెప్పి నేను చెప్పాను. ఈరోజు మాకు ఆ గౌరవం దక్కింది ఇతర రాష్ట్రాల దగ్గర. నిజంగా మేము కూడా ఇతర మీడియా సంస్థల్లాగా, ఇతర youtube ఛానల్లాగా ఫేక్ వార్తలు, మిమ్మల్ని వేధించే వార్తలు, మీపై తప్పుడు వార్తలు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అనవసరం అన్నట్టుగా వీడియోలు చేసి ఉంటే ఈరోజు ఇతర శాఖల, ఇతర రాష్ట్రాల కేంద్ర ప్రభుత్వ శాఖల అధికారులు కూడా ఈరోజు ఈఎన్ఎస్ బాలుతో, ఈరోజు బాలుతో, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీతో మాట్లాడి ఉండేవారు కాదు. నేను అన్న వాళ్ళని అడిగా, సార్ మీరు please explain your words, what is your mind on గ్రామ వార్డు సచివాలయ శాఖ ఇన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ అని చెప్పి అడిగినప్పుడు, sorry sir, I'm not saying like that, I don't talk to you that issue అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఎందుకు చెప్పారు తెలుసండి? మేము మీడియా ముందుకు వచ్చి చెబితే ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము శంకించినట్టు ఉంటుంది, ఆ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన మేము తప్పుపట్టినట్టు ఉంటుంది. రేపొద్దునే మా రాష్ట్రంలో కూడా ఏదైనా తప్పులు జరిగితే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలోని ఉద్యోగులు, సీనియర్ అధికారులు, ఐఏఎస్లు కూడా నోరు జారడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ఆయన చాలా జెంటిల్గా చెప్పి తప్పించుకున్న తీరు నిజంగా నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ తర్వాత మాకు బాధ్యతను గుర్తు చేసింది. అంటే మేము చేస్తున్న వీడియోలు, మేము చేస్తున్న ప్రచారం సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో ఇంకా ఎక్కువగా చేయాల్సి ఉంది, వాళ్ళకు మేలు జరిగినంత వరకు చేయాల్సి ఉందని చెప్పి ఇందాక మేము నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ఆ అధికారులతో మాట్లాడిన తర్వాత మేము నిర్ణయం తీసుకున్నాం. అంటే చూడండి, ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వం చేసిన తేడా విధి విధానం ఇతర రాష్ట్రాల అధికారులను, కేంద్ర ప్రభుత్వ అధికారులను కూడా కదిలించిందంటే నిజంగా ఉద్యోగులు అన్యాయం అయిపోతే ఇలాంటి సిస్టమ్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా అడాప్ట్ చేసుకోవడానికి కానీ, ఇలాంటి విధి విధానాలను వాళ్ళ రాష్ట్రంలో అమలు చేయడానికి చేయడానికి కానీ ఏ రాష్ట్రమైనా ముందుకు వస్తుందండి? ఈ విషయంలో సీనియర్ ఐఏఎస్ అధికారులు ఆలోచించాలి. ఖచ్చితంగా ఆలోచించకపోతే రాష్ట్ర ప్రభుత్వ పరువు, రాష్ట్ర పరిపాలనకు సంబంధించి అధికారులు ఉన్న పరువు కూడా పేరు పేరున పోతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రాష్ట్ర ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ కూడా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా కల్పిస్తే గ్రామ స్థాయిలోనూ వార్డు స్థాయిలోనూ వాళ్ళు చేసే సేవలు అమోఘం అండి. ఎందుకు అమోఘం అంటున్నానంటే నేను వాళ్ళ యొక్క సేవలను రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అతి దగ్గరగా పరిశీలన చేస్తూ వాళ్ళ తాలూకు ఉద్యోగులు చేసే సర్వీసుల పట్ల, వాళ్ళ ఉద్యోగులు ప్రజలకు చేసే సేవల పట్ల అంకిత భావంతో ఉండి వాళ్లకు మన ద్వారా ఈఎన్ఎస్ మీడియా ద్వారా, ఈరోజు దినపత్రిక ద్వారా, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ ద్వారా, ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ ద్వారా ఏదైనా జరిగితే చెయ్యాలనే ఒకే ఒక తలంపుతో ప్రత్యేకంగా ఈ వార్తా కథనాలను, ఈ స్పెషల్ స్టోరీలను ఛానల్ ద్వారా వీడియోలను చేయడానికి ఆస్కారం ఉంది. ఆ యొక్క సామాజిక బాధ్యతతోనే మేము ముందుకొచ్చి ఈ పనులన్నీ చేస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, ఈఎన్ఎస్ లైవ్ ఛానల్నే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఎందుకు చూడాలి? ఈఎన్ఎస్ లైవ్ ఛానల్లో వచ్చిన గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని అధికారులు ఎందుకు సీరియస్గా తీసుకోవాలి? మంత్రులు ఎందుకు సీరియస్గా తీసుకోవాలి? ఐఏఎస్ అధికారులు ఎందుకు సీరియస్గా తీసుకోవాలి? ముఖ్యమంత్రి ఎందుకు సీరియస్గా తీసుకోవాలి? రాష్ట్ర గవర్నర్ పేషీ కూడా ఎందుకు సీరియస్గా తీసుకోవాలి? The one and only reason, ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖలకు ఇచ్చిన ప్రయోజనాలు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ఇవ్వకపోవడమే. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రాష్ట్ర ప్రభుత్వం గౌరవం నిలబడాలన్నా, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా కీర్తి దేశంలోనే అత్యున్నత పరిపాలన జరుగుతుంది జరుగుతున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని పేరు రావాలన్నా కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల యొక్క ప్రయోజనాలు కాపాడాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, డైరెక్టర్లు, కమిషనర్లపై ఉంది. అంతకంటే ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, డైరెక్టర్పై కూడా ఆధారపడి ఉందని గట్టిగా నొక్కి చెప్తున్నాం.
ఇక ens live ఛానళ్లకు సహకారం అందించేవారు thanks option ద్వారా మీరు ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేయొచ్చు. వీడియోను పది మందికి చేరే విధంగా చేయడం కోసం హైప్ బటన్ ప్రెస్ చేసి వీడియోని వైరల్ చేయొచ్చు. ఇక మీ యొక్క బంధువులు, స్నేహితులకి కూడా వీడియోను ఫార్వర్డ్ చేసి గ్రామ వార్డు సచివాలయ శాఖ విషయంలో ఉద్యోగుల పట్ల జరుగుతున్న అన్యాయం ఏంటో తెలియజెప్పడం కోసం ఈ వీడియోని మీరు ఫార్వర్డ్ చేయొచ్చు. అంతకంటే ముఖ్యంగా స్టేట్ వైడ్గా ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లోని పద్నాలుగు పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయ శాఖల్లో ఉన్న లక్షా ఇరవై వేల మంది, లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులు ఒకేసారి ens live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని వైరల్ చేయడం ద్వారా కూడా ప్రభుత్వం దృష్టిని ఆకర్షించి మీ సమస్యల పరిష్కారం కావడానికి వన్ ఆఫ్ the రీజన్గా కూడా మీకు ఉపయోగపడుతుంది. మీరిచ్చే ప్రోత్సాహం ens live ఛానల్ ఎప్పటికీ మరువలేదు. రాష్ట్రంలో లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులు ఉంటే అందులో కేవలం ఆరు వేల మంది ఉద్యోగులు మాత్రమే మన ens live ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు, వీడియోలు చూస్తున్నారు. కొంతమంది సబ్స్క్రైబ్ చేసినా కూడా వీడియోలు చూడటం లేదు. ఎందుకు చూడటం లేదు? ఎప్పుడు వచ్చి వీడియోలే కదా అనుకుంటున్నారు తప్పితే కానీ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో జరుగుతున్న అన్యాయం, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పులు, ఐఏఎస్ అధికారులు చేస్తున్న తప్పిదాలు, గవర్నర్ పేషి పట్టించుకోకపోవడం విధానం, article three zero nine violation, rule number twenty eight violation, మొత్తం అంతా కూడా ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లో జరిగిన ప్రయోజనాలు, ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ కూడా ఆ ప్రభుత్వ శాఖల్లో మిళితంగా ఉన్న ఆ శాఖల ద్వారా నియామకం జరిగిన ఉద్యోగులకు ఇవ్వకపోవడం అనే విషయాల్ని తెలుసుకోవడం ద్వారా రేపొద్దున మీరు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ మీకు జరిగిన అన్యాయం విషయంలో మీరు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సహకారాన్ని మాకు అందించండి. ఎప్పుడు కూడా E N S national news agency E N S live channel ఈరోజు దినపత్రిక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో సమస్యల పరిష్కారంలో కీలక భూమిక వహిస్తుంది. అంతేకాదు, ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగుల సమస్యల పరిష్కారం పరిష్కారంలో కూడా వాళ్ళ యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం తీసుకెళ్లే విషయంలో కూడా మేము ముందుంటామని చెబుతూ అంతవరకు stay tune E N S live channel. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.